ప్రేక్షకులకు నమస్కారం. విమానంలో నా సీట్లో కూర్చున్నాను. ఢిల్లీకి కొన్ని గంటల ప్రయాణంలో మంచి పుస్తకం చదువుకోవడం, ఒక గంట నిద్రపోవడం, ఇవి నా ప్రయాణంలో నేను చేయాలనుకున్నవి. సరిగ్గా టేకాఫ్కు ముందు నా చుట్టూ ఉన్న సీట్లలో పది మంది సైనికులు వచ్చి కూర్చున్నారు. అన్నీ నిండిపోయాయి. కాలక్షేపంగా ఉంటుందని పక్కన కూర్చున్న సైనికుడిని అడిగాను, ఎక్కడికి వెళుతున్నారు అని. ఆగ్రా సార్, అక్కడ రెండు వారాలు శిక్షణ, తర్వాత ఆపరేషన్కి పంపిస్తారు అన్నాడు అతను. ఒక గంట గడిచింది. అనౌన్స్మెంట్ వినపడింది, కావలసిన వారు డబ్బులు చెల్లించి లంచ్ చేయవచ్చు అని. సరే, ఇంకా చాలా టైం గడపాలి కదా అని లంచ్ చేస్తే ఓ పనైపోతుందనిపించింది. నేను పర్సు తీసుకుని లంచ్ బుక్ చేద్దాం అనుకుంటూ అనుకుంటుండగా మాటలు వినిపించాయి. మనం కూడా లంచ్ చేద్దామా అడిగాడు ఆ సైనికులలో ఒకరు. వద్దు, వీళ్ళ లంచ్ ఖరీదు ఎక్కువ, విమానం దిగాక సాధారణ హోటల్లో తిందాంలే అనగానే సరే అన్నాడు ఆ సైనికుడు. నేను ఫ్లైట్ అటెండెంట్ దగ్గరికి వెళ్ళాను. ఆమెతో వాళ్ళందరికీ కూడా లంచ్ ఇవ్వండి అని మొత్తం అందరి లంచ్లకి డబ్బులు ఇచ్చాను. ఆమె కళ్ళల్లో నీరు. నా తమ్ముడు కార్గిల్లో ఉన్నాడు సార్, వాడికి మీరు భోజనం పెట్టినట్టు అనిపిస్తుంది సార్ అంటూ దండం పెట్టింది. నాకేదో అనిపించింది క్షణకాలం. నేను నా సీట్లోకి వచ్చి కూర్చున్నాను. అరగంటలో అందరికీ లంచ్ బాక్సులు వచ్చేశాయి. నేను భోజనం ముగించి విమానం వెనుక ఉన్న వాష్రూమ్కి వెళుతున్నాను. వెనుక సీట్లో నుంచి ఒక ముసలాయన వచ్చాడు. నేను అంతా గమనించాను. మీకు అభినందనలు, ఆ మంచి పనిలో నాకు భాగస్వామ్యం ఇవ్వండి అంటూ చేతిలో చెయ్యి కలిపారు. ఆ చేతిలో ఐదు వందల రూపాయల నోటు నా చేతికి తగిలింది. మీ ఆనందంలో నా వంతు అన్నాడాయన. నేను వెనుకకు వచ్చేశాను. నా సీట్లో కూర్చున్నాను. ఒక అరగంట గడిచింది. విమానం పైలట్ సీట్ల నెంబర్లు వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చాడు. నా వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. మీకు షేక్ హ్యాండ్ ఇద్దామనుకుంటున్నాను అన్నాడు. నేను సీటు బెల్ట్ విప్పి లేచి నిలబడ్డాను. అతను షేక్ హ్యాండ్ ఇస్తూ, నేను గతంలో యుద్ధ విమాన పైలట్గా పనిచేశాను. అప్పుడు ఎవరో ఒక ఆయన మీలాగే నాకు భోజనం కొనిపెట్టారు. అది మీలోని ప్రేమకు చిహ్నం. నేను దానిని మరువలేను అన్నాడు. విమానంలోని ప్యాసింజర్లు చప్పట్లు కొట్టారు. నాకు కొంచెం సిగ్గుగా అనిపించింది. నేను చేసింది ఒక మంచి పని అని చేశానంతే, కానీ నేను పొగడ్తల కోసం చెయ్యలేదు. నేను లేచి కొంచెం ముందు సీట్ల వైపు వెళ్ళాను. ఒక పద్దెనిమిది సంవత్సరాల కుర్రాడు నా ముందు షేక్ హ్యాండిస్తూ ఓ నోటు పెట్టాడు. ప్రయాణం ముగిసింది. నేను దిగడం కోసం డోర్ దగ్గర నిలబడ్డాను.
ఒక ఆయన మాట్లాడకుండా నా జోబులో ఏదో పెట్టి వెళ్ళిపోయాడు. చూస్తే అది ఇంకో నోటు. నేను దిగి బయటకు వెళ్లేలోగా నాతో పాటు దిగిన సైనికులందరూ ఒకచోట కలుసుకుంటున్నారు. నేను గబగబా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు విమానం లోపల తోటి ప్యాసింజర్లు ఇచ్చిన నోట్లు జోబులో నుండి తీసి వాళ్ళకిస్తూ, మీరు మీ ట్రైనింగ్ చోటుకి వెళ్లే లోపల ఈ డబ్బు మీకు ఏదన్నా తినడానికి పనికి వస్తాయి. మీరు మాకిచ్చే రక్షణతో పోలిస్తే మేము ఏమిచ్చినా తక్కువే. మీరు ఈ దేశానికి చేస్తున్న పనికి మీకు ధన్యవాదాలు. భగవంతుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమతో చూడాలి అన్నాను. నా కళ్ళల్లో చిరుతడి. ఆ పది మంది సైనికులు విమానంలోని అందరూ ప్రయాణికుల ప్రేమను వాళ్లతో తీసుకువెళుతున్నారు. నేను నా కారెక్కుతూ తమ జీవితాలను ఈ దేశం కోసం ఇచ్చేయబోతున్న వారిని దీర్ఘాయువులుగా చూడు స్వామి అని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఒక సైనికుడు అంటే తన జీవితాన్ని india కి చెల్లించబడే బ్లాంక్ చెక్ లాంటివాడు. బతికినంత కాలము జీవితాన్ని చెల్లించే ఖాళీ చెక్కు. ఇంకా వారి గొప్పతనాన్ని తెలియని వారెందరో ఉన్నారు. ఎన్నిసార్లు చదివినా కంటతడి పెట్టించేదే ఈ విషయం. చదవండి, ఇంకొకరికి పంపండి. ఈ భరతమాత ముద్దు బిడ్డలను గౌరవించడం అంటే మనల్ని మనం గౌరవించుకోవడమే. జై హింద్. సర్వేజన సుఖినోభవంతు.